ఓం శ్రీ గురుభ్యో నమః. దేవుడేం చేసినా మన మంచికే అంటారు కదా పెద్దలు, అది అక్షర సత్యం. దానిని నిరూపించే ఒక దృష్టాంతాన్ని ఇప్పుడు చూద్దాం. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాంకి చిన్నప్పుడు ఫైటర్ జెట్ పైలట్ కావాలన్న కోరిక బలంగా ఉండేది. అందుకే ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో పట్టా అందుకున్నారు. తర్వాత ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగం కోసం ప్రయత్నించారు. దాంతోపాటే Directorate of Technical Development and Production లో కూడా దరఖాస్తు చేశారు. రెండు ఇంటర్వ్యూలకు హాజరయ్యారు. ఎయిర్ ఫోర్స్లో ఇరవై ఐదు మందిని ఇంటర్వ్యూ చేసి ఎనిమిది మందిని ఎంపిక చేసుకోగా కలాం తొమ్మిదో స్థానంలో నిలిచారు. అలా ఒక్క స్థానంతో అవకాశం మిస్ అయింది. ఫైటర్ పైలట్ కావాలన్న కలాం కలలన్నీ చెదిరిపోయాయి. ఆ బాధలోనే రిషికేశ్లోని శివానంద ఆశ్రమానికి వెళ్లారు కలాం. ఆయన కథంతా విన్న స్వామి శివానంద ప్రశాంత వదనంతో, ఆ అవకాశం తప్పిపోతేనేం, అంతకన్నా మంచిది నీకోసం వేచి చూస్తోందేమో అంటూ అనునయించారు. తరువాత డిటి అండ్ పి ఎయిర్లో ఉద్యోగం చేరి శాస్త్రవేత్త నుంచి రాష్ట్రపతి వరకు కలాం ఎదిగిన తీరు అందరికీ తెలిసిందే. భారత అంతరిక్ష పరిశోధనల్లో, క్షిపణుల తయారీలో ఆయన పోషించిన కీలక పాత్ర జగద్విఖ్యాతమే. ఒకవేళ కలాం ఎయిర్ ఫోర్స్లో చేరి ఉంటే అక్కడే చాలా ఏళ్ళు ఉద్యోగం చేసి ఆ రంగంలో ఉన్న అత్యున్నత పదవి వరకు చేరుకుని రిటైర్ అయి ఉండేవారేమో. అప్పుడు మనకెవరికీ ఆయన గురించి అంతగా తెలిసేది కాదు. కానీ అందులో ఉద్యోగం రాకపోవడం వల్లనే భారత రాష్ట్రపతి హోదాలో ఒక్క వాయుసేనకే కాక మొత్తంగా త్రివిధ దళాలకు అధిపతి కాగలిగారు. అద్భుతమైన తన ప్రసంగాలతో యువతరానికి దిశానిర్దేశం చేశారు. ఆయనే కాదు, నేడు మనకి స్ఫూర్తినిస్తున్న ఎందరో ప్రముఖులు అలాంటి వారే. కోరుకున్నది దొరకలేదని బాధపడకుండా దొరికిన అవకాశాన్ని అందిపుచ్చుకుని, ప్రేమించి, గొప్పగా మలుచుకుని పేరు తెచ్చుకున్న వాళ్లే. వాళ్ళందరి గురించి చదువుకుని కూడా ఈ తరం ఏం చేస్తోంది? రెండో ఆలోచన లేకుండా క్షణికావేశానికి లోనవుతోంది. స్ఫూర్తినిచ్చే ఎన్నో అంశాలు, ప్రోత్సాహాన్నిచ్చే బంధుమిత్రులు చుట్టూ ఉన్న మనిషికి లోలోపల ఉండాల్సిన అసలైన పట్టుదల మాత్రం ఎందుకో కనిపించడం లేదు. పరీక్ష తప్పితే, ఉద్యోగం వెంటనే రాకపోతే, ప్రేమ విఫలమైతే, వ్యాపారంలో నష్టం వస్తే, పందెంలో ఓడిపోతే, ఇలా కర్ణుడి చావుకి ఎన్నో కారణాలన్నట్లు ఆత్మహత్య ఆలోచనకు ప్రతిదీ కారణమే అవుతోంది. నిజానికి ఇవన్నీ వచ్చిపోయే మేఘాల్లాంటివి. నీలాకాశం లాంటి అందమైన జీవితం మన సొంతం. దాన్ని వ్యర్థం చేసుకోవడం అవివేకం. ఒక తలుపు మూసుకుపోతే మరో తలుపు తెరుచుకుంటుంది. కానీ మనం మూసిన తలుపు వైపే ఎంతోసేపు చూస్తూ ఉండిపోతూ ఉంటే తెరిచి ఉన్న తలుపును గమనించం. ఆ పొరపాటు చేయొద్దు. అంతా మన మంచికే అనేవారు పెద్దలు. అలాగే అనుకుని ముందుకు సాగిపోవాలి. ధన్యవాదాలు.